మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు నరసింహ శతకంలోని 86వ పద్యం చూసే ప్రయత్నం చేద్దాం. తార్క్ష్యవాహన నీవు దండి దాతవటంచు కోరి వేడుక నిన్ను కొలువవచ్చి యర్తి మార్గమును నేననుసరించి తిన్నయ్యా లావైన 14 లక్షలైన వేషముల్ వేసిన విద్యా ప్రగల్భత చూపసాగితి నీకు సుందరాంగ. ఆనందమైన నేనడుగ వచ్చినదిచ్చి వాంఛ తీర్పుము నీలవర్ణవేగ. నీకు నా విద్య హర్షంబుగాకయున్న తేప తేపకు వేషముల్ దేను సుమ్మి. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. మిత్రులారా, దీని అర్థం చూసే ప్రయత్నం చేద్దాం. స్వామి, నీవు బ్రహ్మాండమైన దాతవని తెలుసుకొని నేను నిన్ను కోరటానికి వచ్చిన. అవునా? నిన్ను కొలిసి నిన్ను నేను కోరుకున్నది అడిగి నా కోరిక తీర్చుకుందామని వచ్చిన. అర్ధి మార్గం అనుసరించి నేను నీ దగ్గర భిక్షం అడిగి తీసుకెళ్దామని మంచి మంచి అయిన 14 లక్షల వేషములు వేసిన, నా విద్యా ప్రగల్భత మొత్తం నీకు చూపెట్టిన, చూపే ప్రయత్నం చేసిన, నీకు ఆనందమైందనుకో, ఆనందమైతే నేను కోరింది ఏదో ఇచ్చి పంపు. అవునా? నీకు నా విద్య హర్షంబు గాకయున్నా, నీకు నా విద్య అంతా నచ్చలేదనుకో, ఈ తేప తేపకు తాపకు ఒక వేషం వేసుకొని నేను నీ దగ్గరికి ఎందుకు వస్తాయి ఇక రాను స్వామి అని చెప్తుండు. అంటే భక్తుడు లేదా సకల లోక భక్తుల తరపు నుంచి చెప్తుండు, స్వామి మేము ఒక సాధారణమైన భక్తులం, నీ దగ్గరికి వచ్చి మా కష్టమో సుఖమో చెప్పుకుంటాం. బిడ్డ తండ్రిని అడిగినట్టు నిన్ను కాకపోతే ఇంకెవరిని అడుగుతాం స్వామి, మేము అడిగింది ఏదో తీర్చి మాకు ఆనందాన్ని చేకూర్చే ప్రయత్నం చేయి స్వామి అని చెప్తుండ్రు. కాకపోతే మన కర్మలు ఎట్టివో ఎవరికి తెలియదు కదా. మనం పాపాలన్నీ చేసేసి, అవునా, అధర్మవర్తనమైన పనులన్నీ చేసి పరమాత్మని మొక్కితే ఏం లాభం? రావణాసురుడు ఉన్నాడు, పాపపు పని చేసిండు, పరమాత్మని భక్తుడే, పరమాత్మని మాత్రం ఏం చేయమందాం? అలా పరమాత్ముని కోరి నేను నిన్ను తలిచిన, నిన్ను వేడిన, నీవు నా యొక్క కోరిక కష్టమా లేకపోతే ఏది చిన్నదా పెద్దదా, పామరున్నా పండితున్నా జ్ఞానినా, ఇవన్నీ నాకు తెలియవు. నేను నిన్ను కోరిన, నా కోరిక తీర్చే ప్రయత్నం నువ్వు చెయ్యి, నా కోరిక తీర్చి నాకు ఆనందాన్ని కలిగించు స్వామి. ఈ దుఃఖ భారమో లేకపోతే ఈ కఠిన భారాన్నో లేకపోతే ఈ పరిస్థితులు నాకు కష్టంగా ఉన్నాయన్న ఉద్దేశంలో భక్తుడు భగవంతుని కోరుతుండండి. నిజంగా ఈ రాసిన పద్యాలు రాసిన భక్తుడు నిజంగా ఎంత గొప్ప కవి, ఎంత గొప్ప భక్తుడు, ఎంత గొప్ప తాదాత్మ్యత పొంది ఉంటే ఇటువంటి రాస్తాడు. మరొక్కసారి మనం పద్యం చూసే ప్రయత్నం చేద్దాం. తార్క్ష్యవాహన నీవు దండిదాత వటంచు కోరి వేడుక నిన్ను గొలువ వచ్చి అర్ధి మార్గమును నేననుసరించి తిన్నయ్య లావైన 14 లక్షలైన వేషములు వేసిన విద్యా ప్రగల్భత చూపసాగితి నీకు సుందరాంగ ఆనందమైన నేనడుగ వచ్చినదిచ్చి వాంఛదీర్పుము నీల వర్ణవేగ నీకు నా విద్య హర్షంబుగాకయున్నా, నీకు నా విద్య హర్షంబుగాకయున్నా తేప తేపకు వేషముల్ తేను సుమ్మి భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. నిజంగా ఆధ్యాత్మికతలో పరమాత్ముని నమ్ముకోవడంలో ఒక ప్రత్యేకమైన ఆనందం ఉన్నది. అది ఆనందాన్ని అనుభవించిన కొద్దీ, చూసిన కొద్దీ అదొక ఎటువంటి బంధనాలు లేని ఆనందం. మనం దాన్ని తెలుసుకోగలిగితే, ఆ తెలుసుకునే భాగ్యం పరమాత్ముడు మనకు అనుగ్రహిస్తే మనం నిజంగా బాగా భాగ్యవంతులమవుతాం. మరొకసారి మరొక పద్యం చూద్దాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్.